రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ఇరవై మూడున భారీ అల్పపీడనం అయితే ఉందన్నమాట. అయితే ఈ లోపల మనకి ఆదివారం చూసుకున్నట్లయితే ఆదివారం కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. తూర్పు మధ్య ఈశాన్య బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై ఐదున అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందని భారత వాతావరణ విభాగం పేర్కొంది. ఇది ఈ నెల ఇరవై ఏడు నాటికి వాయుగుండంగా బలపడేందుకు అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి అదే రోజు ఒడిశా తీరం దాటొచ్చని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వరకు ఉత్తర కోస్తాలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. మరోవైపు ద్రోణి ప్రభావంతో మనం చూసుకున్నట్లయితే ఆదివారం వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఆదివారం నాడు వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు మనకి. అంటే ఆదివారం నాడు మనకి కొన్ని జిల్లాల్లో వర్షాలు రాబోతూ ఉన్నాయి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే ఉన్నాయి మనకి.
చాలా ఆయిలు. ఇగో ఆయిలు.
ఇక్కడ ఆదివారం నాడు అందరూ కూడా గమనించాలని చెప్పేసి చెప్తున్నారు.
ఇదే ఆయిల్.
ఈ భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలి.
ఇదే ఆయిల్.
ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అన్ని జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇది మనకు తాజా సమాచారం అనమాట.